ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు. ఇవాళ కూడా ఇటువంటి చాలా సున్నితంగా ఉన్న అంశాలే కావచ్చు, మన దగ్గర ఉన్నటువంటి కొన్ని సందేహాలే కావచ్చు, వీటన్నిటి గురించి వారి ముందు ప్రశ్నలుగా నేను ఉంచబోతున్నాను. మరి వారు ఎటువంటి సమాధానాలు ఇస్తారు, ఎలా మనల్ని ఇంకా అవేర్నెస్ క్రియేట్ చేస్తారు మనకనేది వారి మాటల్లో విని తెలుసుకుందాం. madan gupta గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా. మాతా పూర్కర్ పేరు విన్నారా ఎప్పుడైనా?
టెక్నాలజీ
ఏం లేదు కదా. ఒకసారి మీరు గూగుల్ కొట్టి చూడండి. ఈ మాతా పూర్కరు umbilical cord, umbilical cord ఏదో తెలుసా? పిల్లలు ఉన్నారా మీకు?
umbilical cord, బాబు umbilical cord తెలుసు సార్, విమెన్ గా తెలుస్తుంది నాకు.
గుడ్, అందుకే నేను అడిగింది.
<laughs> యా,
బొడ్డు పేగు అంటారు. బొడ్డు పేగును కట్ చేసి వాటిల్ని దాస్తున్నారు ఇప్పుడు, తెలుసా మీకు?
అవును, Stem cells.
బ్యాంక్స్ ఉన్నాయి, Stem cells.
Yes,
Stem cells మీ పాత వాళ్ళు ఆ స్టెమ్ని తీసుకొని ఒక పసుపు గుడ్డలో చుట్టి పెట్టేవాళ్ళు. బాగా ఎండిపోయిన తర్వాత దాన్ని ఒక తా తాయెత్తు అంటారు కదా, తాయెత్తు లాంటి దాంట్లో పెట్టి అది మెడలోనో మలలోనో కట్టేవాళ్ళు.
ఇట్లా మూట కట్టేసి.
ఎందుకు దాన్ని దాచిపెడతారు తెలియదు మనకి.
ఎందుకు దాచేవాళ్ళు? ఇప్పుడంటే స్టెమ్ సెల్స్ అని స్టోర్ చేసుకోవడం ఇలా మనం చూస్తాం.
ఎందుకు ఎందుకు స్టోర్ చేస్తున్నారు?
పుట్టే పిల్లలకి ఏమైనా ప్రాబ్లం ఏమైనా వచ్చినా
పుట్టే పిల్లలకు ప్రాబ్లం కాదు, తర్వాత పెరిగిన తర్వాత ఏదైనా ఆర్గాన్ దెబ్బతింటే ఈ స్టెమ్ సెల్ ద్వారా మళ్ళా ఆర్గాన్ని రీజనరేట్ చేయడానికి అవకాశం ఉంది.
వా
That is the technology. ఇది దీన్ని కనుక్కుంది మాతా పూర్కర్.
Okay.
He's Indian. Okay, ఆయన చెప్పిన మాట ఏందో తెలుసా? ఒరి నాయన, ఇది కొత్తది కాదురా, ఆల్రెడీ మనకి మన మహాభారతంలో వ్యాసుడు వాళ్ళని కుండల్లో పెట్టి నూటొక్క పుట్టించాడు కౌరవుల్ని.
అవును, కౌరవులు.
అందరూ మగపిల్లలే అయితే ఒక్క ఆడపిల్లన్నా లేకపోతే ఎట్లా అంటే అదే పిండాన్ని మార్చి ఆయన ఆడపిల్లగా పుట్టించాడు. ఆ అమ్మాయి పేరే Dussala.
ఆహా, okay. So nothing but technology.
So Y chromosome, X chromosome ఇవన్నీ ఆనాటి వాళ్ళకి తెలుసు అనే కదా, అవునా కాదమ్మా?
X chromosome. ఇప్పుడు చూస్తున్న ఐవీఎఫ్ పద్ధతే అప్పుడు చేసినటువంటి అది. యా, నిజమే సార్.
ఇప్పుడు మనం ఫస్ట్ మనం ఏం చేయాలా అని అంటే దాని మీద పరిశోధనలు చేయాల. అండ్ ఎగిరే విమానాలు ఉన్నాయి.
పుష్పక విమానం
పుష్పక విమానానికంటే ముందు కూడా ఉన్నాయి విమానాలు, ఏం ఎగిరే పురాలు.
ఇంకా ముందు. ఆహా,
పుష్పక విమానం అంటే ఏమనుకుంటున్నావు చెప్పు నాకు, నువ్వేమనుకుంటున్నావు?
సినిమాల్లో చూసాను సార్.
అదే సినిమాలో కాదు, మామూలుగా పుష్పక విమానం అంటే ఏమని అనుకుంటుంటారు?
ఇట్లా రెక్కలు ఉంటాయి, ఇట్లా పైకి ఎగురుతుంది అంతే.
ఏదో నలుగురు కూర్చొని ఉంటారు.
అంతే.
ఒకసారి రామాయణంలో పుష్పక విమానం యొక్క వర్ణన చదువు, తెలుస్తుంది నీకు.
అంటే దాని కెపాసిటీ ఎంత ఉంటుందో ఆ లెక్కన.
ఒక పురం అది,
అంటే ఒక ఊరు,
ఊరు.
ఒక ఊరు ఇక్కడి నుంచి ఎగిరి ఇంకో దగ్గరికి వెళ్ళిపోద్ది.
దా దాంట్లో దానికి ఒక ఒక ఇది చెప్తారు, ఎంతమంది ఎక్కినా ఇంకొకటి చోటు ఉంటుంది అని.
సో ఎలా సార్ ఇవన్నీ?
అంటే అంత అంత పెద్ద విమానాలు ఉండేవి. సరే ఉండేవా లేవా అవన్నా కవుల కల్పన, ఓకే. దానికి ముందు కూడా మనకు త్రిపురాసుర సంహారం అని ఒక కథ ఉంది. శివుడు త్రిపుర, మూడు పురాల్ని, మూడు ఎగిరే పురాలు అవి,
ఆహా
ఎగిరే పట్టణాలమ్మా. పురము అంటే పట్టణము అని, ఎగిరే పట్టణాలు అవి.
పురం పట్టణం.
ఒక పట్టణం పైన ఎగరుతుంటే వచ్చి ఇక్కడ దిగిందనుకో, ఏంది పరిస్థితి?
ఇక్కడ ఉన్నవంతా అంతే.
మొత్తం స్మాష్. అంటే అంతంత పెద్ద విమానాల్ని, అంతంత పెద్ద వీటిల్ని తయారు చేశారు.
సో టెక్నాలజీ డెఫినెట్గా ఉంది. అది అప్పుడున్న పద్ధతిలో అలా ఉండేది, ఇప్పుడు మనం చూస్తున్న పద్ధతిలో ఇలా ఉంటుంది.
ఎలా ఉండేదో తెలియదు అప్పుడున్న పద్ధతిలో. ఇప్పుడు దాని మీద ఇప్పుడు మనకు వైమానిక శాస్త్రం ఉంది, భారద్వాజుడు రాసింది. మూడు వేల ఎనిమిది వందల విమానాలను గురించి చెప్పాడు దాంట్లో ఆయన.
మూడు వేల ఎనిమిది వందలు
ఉంది, నా దగ్గర ఉంది పుస్తకం. పరిశోధనలు చేస్తే ఈ ప్రపంచం మొత్తంలో నాశనం కాకుండా మిగిలి ఉన్నటువంటి ఏకైక జాతి, ఏకైక సంస్కృతి నీదే, నీదేనమ్మా.
తెలుసుకోవాలంటే చాలా సబ్జెక్ట్ ఉంది సార్ అయితే.
అవునా కాదా?
Yeah, it's true.
తక్కిన అన్ని సంస్కృతులు సంస్కృతులు నాశనం అయిపోయినాయి, దేశాల ఎల్లలు మారిపోయినాయి, మనుషుల మనస్తత్వాలు మారిపోయినాయి, వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు అన్నీ నాశనం అయిపోయినాయి. ఇంకా మిగిలింది అంటే అది నీ జాతి, నీ సంస్కృతి.
అదొకటే. రైట్. ఇప్పుడు మాటల్లో అన్నారు దేశాల ఎల్లలు కూడా దాటిపోయాయి. అసలు అఖండ భారతదేశం ఎలా ఉండేదండి?
భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే ఇప్పుడు మనం సంకల్పంలో చెప్పుకుంటాం,
సంకల్పం చెప్పేటప్పుడు చెప్పు.
అవునా కాదా? భరతఖండము and Pakistan, Afghanistan, Iran, Iraq, Uzbekistan, Kazakhstan, నీకు ఇంకొక మంచి ఇటు శ్రీలంక, ఇటు మాల్దీవ్స్, ఇవన్నీ కూడా మన మనకు ఉపదీవులు, ఉపద్వీపాలు అయ్యి ఎనిమిది ఉపద్వీపాలను చెప్పారు మన పురాణాల్లో.
మాల్దీవ్స్.
అసలు యాక్చువల్గా ఇప్పుడు మనం శ్రీలంక అంటాం కదా, శ్రీలంక రావణలంక కాదు.
మరి సార్
ఇప్పుడు నేను దాన్ని ట్విస్ట్ కాదు, నిజం.
ఇది ఎక్కడ ట్విస్ట్?
అమ్మాయి కాలక్కాడు దగ్గర మహేంద్ర పర్వతం ఉంది తమిళనాడులో. మహేంద్ర పర్వతం నుంచి రామాయణంలో ఆయన ఏం చెప్పాడు? మహేంద్ర పర్వతం నుంచి హనుమంతుడు వంద యోజనాల దూరంలోని లంకకు వెళ్ళాడు. దాన్ని ఈయన వర్ణిస్తాడు. ఎవరు? సుగ్రీవుడు. అక్కడ వంద యోజనాల దూరంలో ఒక లంక ఉంది, అది వంద యోజన విస్తీర్ణము అని.
అక్కడ
పదకొండు పాయింట్ సంథింగ్ అంటే పన్నెండు వందలు అనుకుందాం, పన్నెండు కిలోమీటర్లు యోజనము అంటే. మరి పన్నెండు వంద యోజనాలు అని అంటే పన్నెండు వందల కిలోమీటర్లు. ఇప్పుడు భారతదేశం నుంచి శ్రీలంక ఎంత దూరం ఉందమ్మా? ఆ వారధి ఎంత ఉంది?
చాలా తక్కువ, పదుల్లోనే ఉంది కదా, కిలోమీటర్ల ఫిఫ్టీ.
యాభై కిలోమీటర్లు, యాభై ఆరు కిలోమీటర్లు.
కానీ ఇక్కడ నుంచి చూసినప్పుడు వాళ్ళ ఇవి కూడా కనిపిస్తాయి కదా సార్. ఇప్పుడు
నేను అదే చెప్తుంది, యాభై ఆరు కిలోమీటర్లు.
ఫిఫ్టీ సిక్స్ అంతే.
శ్రీలంక విస్తీర్ణం ఎంతో తెలుసా? మూడు వందల నలభై ఆరు కిలోమీటర్లు,
మరి ఇందాక చెప్పిన లెక్కకి ఇప్పుడు
పన్నెండు వందల కిలోమీటర్ల రేడియస్ ఇది రావణ లంక. వంద కిలో వంద యోజనాలు అంటే పన్నెండు వందల కిలోమీటర్ల దూరం
దూరం ఉంటుంది.
అది. ఈ లంక ఎందుకు అవుద్ది? దీని అసలు పేరు సింహళం.
సింహళం
సింహళం. నాలుగు మందంగాళ్ళు వచ్చారు కదా మనల్ని దోచుకోవడానికి, అదే బ్రిటిష్ వాళ్ళు. వీళ్ళు వాళ్ళకి నోరు తిరక్క సిలోన్ సిలోన్ అనడం మొదలెట్టారు. అది సిలోన్గా ఉండింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో దానికి స్వాతంత్రం వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో దానికి లంక అని పేరు పెట్టారు. ఉట్టి లంక అంటే బాగుండదని దానికి శ్రీ అని తగిలిచ్చారు.
శ్రీలంక. మరి ఇంతకీ అసలు రావణ లంక ఎక్కడుంది?
లేదు, మాల్దీవ్స్ దగ్గర ఉంది.
ఓకే.
కానీ మాల్దీవ్స్ దగ్గర అంటే ఓషనోగ్రఫీ ఇది చేసిన సైంటిస్టులు ఏం చెప్తున్నారా అని అంటే, ఐదు వేల నుంచి ఒక పదివేల సంవత్సరాల లోపల ఒక పెద్ద సునామీ లాంటిది వచ్చింది. అండ్ టెక్టానిక్ ప్లేట్స్లో కదలికలు జరిగినాయి. దానివల్ల ఒక పెద్ద భూభాగం సముద్రంలోకి కుంగిపోయింది అని చెప్తున్నారు.
ఓకే, అదే లంక అయి ఉండొచ్చా? అప్పుడు రాముల వారు కట్టిన రాళ్ళు కానీ ఏవి ఇంకా లేవు.
ఎట్లా నీకు సముద్రంలో మునిగిపోయి ఉన్నాయమ్మా, సముద్రంలో మునిగిపోయి ఉన్నాయి. అక్కడి నుంచి ఇప్పుడు అది ఓషన్ నీకు లోపల పరి ఇప్పుడు దీన్ని ద్వారకాని ఐడెంటిఫై చేశారు. మన మోడీ గారు కూడా వెళ్ళి అక్కడ దండం పెట్టుకొని వచ్చారు కదా, పూజ అవి చేశారు, దండం పెట్టుకొని వచ్చారు కదా, చేశారు.
పూజ అవి చేశారు ఆ రోజు.
కానీ దాని మీద మధ్యలోనే ఆపేశారు తెలుసా నీకు ఆ ప్రాజెక్ట్ని.
యాక్చువల్లీ నవంబర్లో పర్మిషన్ ఇస్తారు అందరికీ వెళ్ళడానికి వీలుంటుంది.
అసలు ఆ ప్రాజెక్ట్ దాన్ని ఎక్స్కవేట్ చేసే ప్రాజెక్ట్ ఒకటి ఉండే మన విదేశాల ఫండింగ్తో.
సబ్మరీన్స్ కొన్ని బృందాలు వెళ్ళి అవన్నీ టెస్టులు చేసి వచ్చేవి. అవును,
వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్నర్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. దాన్ని ఆపేశారు.
ఎందుకని?
ద్వారక ఉందని తెలిస్తే మహాభారతం కరెక్ట్ ఉన్నట్టే కదా. మహాభారతం ఉంది జరిగింది అని అంటే కృష్ణుడు, ధర్మరాజు వీళ్ళందరూ ఉన్నట్టే కదా.
అన్నట్టే.
ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా మనకు నూరిపోసింది ఏంది? అవన్నీ పుక్కిటి పురాణాలు అంతే కదా. మరి నీకు ద్వారక కళ్ళ ముందు కనిపిస్తుంటే అది పుక్కిటి పురాణం ఎట్టవుద్ది? ద్వారక మునిగిపోయిందన్న సంగతి కూడా మనకి మహాభారతంలో ఉంది. అంత భయంకరమైన కుట్ర మన మీద జరిగింది.